నీడలో దాచుమయా జీవితాంతము, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలించగా దేవా, దేవా, నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. Hallelujah. Holy Spirit God, Father, Lord, I seek your presence, Father. Lord, as I'm speaking, Father, let your word come through my mouth, Father. Lord, అయా, నీకు మించిన మాట నేను ఏది కూడా మాట్లాడకూడదు నా తండ్రి. నీ మాటను నా నోట్లో పెట్టి నన్ను వాడుకోమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. సో నేను రీసెంట్గా నా బైబిల్ రీడింగ్ అప్పుడు, it's from Luke chapter 13 verse 6. So ఇక్కడ బేరింగ్ ఫ్రూట్స్, ఫలించడం గురించి స్పెసిఫిక్గా రాయబడి ఉంది. సో నేను దీని గురించి మెడిటేట్ చేస్తున్నప్పుడు అసలు ఫలించడం అంటే ఏంటి, ఎందుకు ఒక క్రిస్టియన్ అని మనం పిలువబడుతున్న వారం ఎందుకు ఫలించాలి, అసలు ఫలించకపోతే ఏమవుతుంది అన్న క్వశ్చన్ నాకు ఇక్కడ రేజ్ అయింది, నాకు వచ్చింది. సో నేను ఫస్ట్ ఒకసారి ఇంగ్లీష్లో చదువుతాను ఈ మాట. And then he told this parable. A man had a fig tree planted in his vineyard, and he went to look for fruit on it, but did not find any. Sixth verse అవుతుంది మమ్మీ.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లను వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక అతడు, ఇదిగో మూడే ఇష్టనా?
అంతే. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఆ ఫిగ్ ట్రీ నాటిన పర్సన్ వచ్చి చూసినప్పుడు అక్కడ ఏ ఫ్రూట్స్ లేవంట. ఏ ఫ్రూట్స్ లేకపోతే అతను ఏం చేశాడో చూద్దాం. అతను ఏం చెప్పాడో, ఆ సర్వెంట్కి ఏం చెప్పాడో చూద్దాం. Seventh verse. So he said to the man who took care of the vineyard, "For 3 years now I have been coming to look for the fruit on the fig tree, and I have not found any. Cut it down. Why should it use up the soil?" Seventh verse ఉంది, ఓదు మమ్మీ.
కనుక అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయుము, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలెను అని ద్రాక్ష తోటమాలితో చెప్పెను.
రైట్.
సో 3 ఇయర్స్గా ఆ చెట్టు అక్కడే ఉంది. ఆ చెట్టు అక్కడే ఉంది, ఆ సాయిల్ తీసుకుంటుంది, ఆ వాటర్ వేయించుకుంటుంది ఆ చెట్టు, ఆ సాయిల్లో ఉన్న న్యూట్రియంట్స్ అంతా అబ్జార్బ్ చేసుకుంటుంది. కానీ అది ఒక్క ఫ్రూట్ కూడా ఇవ్వట్లేదంట. అయితే ఆ మాస్టర్ ఏం చెప్పాడంట? ఆ చెట్టుని నరికి వేయాలని చెప్తున్నాడు. నరికి వేయాలి. ఆ మాట ఎంత కఠినమైన మాట అది, నరికి వేయబడడం అంటే. అయితే అక్కడ నెక్స్ట్ వర్స్లో 8th verse which says, "Sir, the man replied, leave it alone for one more year and I will dig around it and fertilize it. If it bears fruits next year, fine. If not, then I'll cut it down." 8th verse ఉంది.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము.
రైట్. సో ఇక్కడ బేరింగ్ ఫ్రూట్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ మన స్పిరిచువల్ లైఫ్లో కూడా అంటే, మాథ్యూ చాప్టర్ 7 వర్స్ 15లో, మాథ్యూ చాప్టర్ 7 వర్స్ 15లో ఏమని ఉంటుందంటే, ఒక పర్సన్ ఫ్రూట్స్ వల్ల ఆ పర్సన్ ఎట్లాంటి పర్సన్ అనేది తెలుస్తుందంట. అంటే మనం ఫలించడం బట్టి మనం దేవుళ్ళో ఉన్నామా లేదా అనేది అర్థమవుతుందంట. ఇప్పుడు ఒక పర్సన్ని మనం క్రిస్టియన్, చాలా మంది వరల్డ్లో there are lakhs and crores of Christian people, కానీ ఆ పర్సన్ నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నాడు కానీ ఏం ఫలం ఇవ్వట్లేదు అనుకో, అంటే అర్థం ఏంటి? అతడు ఏదో ఒక దినమున కొట్టివేయబడతాడు. కొట్టివేయబడింది ఏదన్నా కానీ, కొట్టివేయబడిన చెట్టు దేనికి యూజ్ అవుతుంది? It will only be good to be thrown in fire. అది మంటల్లో వేయబడడానికి మాత్రమే యూజ్ అవుతుంది. అంటే ఇక్కడ మనల్ని మనం ఏమని పరీక్షించుకోవాలంటే, దేవా నేను ఇన్ని సంవత్సరాలుగా క్రిస్టియన్ అని పేరు పెట్టి పిలువబడుతున్నాను, కానీ నేను ఫ్రూట్స్ బేర్ చేస్తున్నానా? నా రిజల్ట్ అసలు ఫ్రూట్స్ బేర్ చేయడం అంటే ఏంటి? మాథ్యూ చాప్టర్ 3 వర్స్ 10లో,
కనుక మంచి ఫలమును ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
రైట్. అగ్ని అంటే ఏంటి ఇక్కడ? అగ్ని is nothing but hell. నరకాన్ని దేవుడు అగ్నితో పోలుస్తున్నాడు. సో ఒకవేళ మనం ఫలించట్లేదు ఆయనలో అంటే మనం కూడా we are no good for anything. మనతో కూడా దేవుడు ఏం చేయలేడు. మనకి ఇవ్వాల్సినంత టైం దేవుడు ఇస్తాడు. అందరికీ ఇంత అమౌంట్ ఆఫ్ టైం అని చెప్పి పర్టిక్యులర్ టైంని దేవుడు ప్రతి ఒక్క మనిషికి దేవుడు ఇచ్చి ఉండగా, మనం ఆ టైంని కరెక్ట్గా యూజ్ చేయనప్పుడు దేవుడు కూడా మన స్థానంలో మనకి ఇచ్చిన ఆశీర్వాదమే వేరే పర్సన్కి, అంటే ఇప్పుడు ఆ చెట్టును పోలుస్తున్నాడు అక్కడ, ఆ చెట్టు బదులు నేను ఇంకొక చెట్టు పెట్టుంటే అది ఫలములు ఇస్తుండేనేమో, దాని ఫలాన్నంతా దాని సాయిల్నంతా ఇది తీసుకుంటుంది, దాని సన్లైట్నంతా ఇది తీసుకుంటుంది, దాని న్యూట్రియన్స్ అంతా ఆ ప్లేస్లో ఉన్న న్యూట్రియన్స్ అంతా ఇది తీసుకుంటుంది. ఒకవేళ నేను వేరే వేరే చెట్టుకే నేను ఇదంతా ఇచ్చుంటే అదన్నా మంచిగా పెరుగుతుండే కదా అన్న క్వశ్చన్ మనుషులకి కూడా దేవుడు అదే చూస్తున్నాడు. మనుషుల్లో కూడా నీకు ఇంత టైం, ఇంత పీరియడ్ ఆఫ్ టైం ఇచ్చాను నేను, ఇంత అమౌంట్ ఆఫ్ టైం ఇచ్చినప్పుడు నువ్వు నాలో ఫలించకపోతే ఏం లాభము? నువ్వు నాలో నీ లోపల నా ఫ్రూట్స్ కనిపించకపోతే, నా ఫ్రూట్స్ ఏంటి? ప్రేమ, జాలి, కరుణ, 9 gifts of fruits, 9 fruits గురించి దేవుడు రైట్, ఆ 9 ఫ్రూట్స్ గురించి దేవుడు చెప్పినవి అవి మనలో కనిపించకపోతే మనము ఏం లాభం దేవుడు మనకి ఇన్ని ఇయర్స్ ఇచ్చిందన్న క్వశ్చన్ దేవుడు నాకు ఇక్కడ గుర్తు చేశాడు.
ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము.
అయితే Matthew chapter 25 verse 41.
అప్పుడు ఆయన ఎడమవైపున ఉండువారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలిగొంటిని, మీరు నా.
సో ఇక్కడ ఫైర్ గురించి మనం చూసినప్పుడు మాథ్యూ చాప్టర్ 3:10లో ఫైర్ అనే మాట మనం ఇందాక విన్నాము. ఆ ఫైర్ అంటే అగ్ని. అగ్ని అంటే ఏదో నార్మల్గా మనం పెట్టుకునే అగ్ని గురించి మాట్లాడట్లేదు. చెట్టు అంటే ఏదో మనం చూసే చెట్టు గురించి దేవుడు మాట్లాడట్లేదు. కానీ ఇక్కడ స్పెసిఫిక్గా దేవుడు రిమైండ్ చేస్తున్నాడు ఏమని, ఇటర్నల్ ఫైర్ అంటే నరకం. నువ్వు ఫలించకపోతే, నువ్వు అభివృద్ధి చెందకపోతే నువ్వు ఏం యూజ్ అవుతావు ఇక్కడ ఉండి? సో నీకు ఒక ఇయ్యాల్సినంత పీరియడ్ ఆఫ్ టైం నేను ఇచ్చాను. మళ్ళీ ఇక్కడ లూకా ఇందాక మనం చదువుకున్న చాప్టర్లో లూకా చాప్టర్ 13 verse 8లో ఆ మాస్టర్ ఏమంటున్నాడు, ఆ సర్వెంట్ ఏమంటున్నాడు, దేవా ఇంకో ఒక్క సంవత్సరం ఇయ్యి ఆయనకి, ఆ చెట్టుకి ఇంకొక సంవత్సరం ఇయ్యి, ఆ సంవత్సరం నువ్వు ఇచ్చిన అది దానికి నేను ఫర్టిలైజేషన్ పెడతాను, నేను దానికి దాని చుట్టూ నేను తవ్వి దానికి ఫర్టిలైజేషన్ వేస్తాను. ఇంకొకవేళ ఫర్టిలైజేషన్ నేను వేసినా అది ఫలించకపోతే అప్పుడు నువ్వు తీసుకోదేవా, అప్పటి వరకు నువ్వు ఈ ఒక్క సంవత్సరం ఉంచుదేవా అని చెప్పి ఆ సర్వెంట్ ఆ చెట్టు గురించి రిక్వెస్ట్ చేస్తున్నాడు. అదే విధంగా పరిశుద్ధాత్మ దేవుడు, హోలీ స్పిరిట్ గాడ్ కూడా దేవుడు మన పక్షాన పెట్టి వెళ్ళాడు. జీసస్ మనకి హోలీ స్పిరిట్ గాడ్ని ఇచ్చి వెళ్ళాడు. అంటే జీసస్ మన గురించి తండ్రి దగ్గర అట్లనే వ్యాజమాడుతున్నాడు. దేవా, ఒక్క సంవత్సరం ఈ తండ్రి, ఒక్క సంవత్సరం ఈ పర్సన్కి ఇంకొక సంవత్సరం, ఇన్ని ఇయర్స్ ఫ్రూట్ బేర్ చేయలేదేమో కానీ, ఇన్ని ఇయర్స్, నేను 27 ఇయర్స్ ఇప్పుడు, దేవా 26 ఇయర్స్ ఈమె ఫ్రూట్స్ బేర్ చేయలేదేమో కానీ ఇంకొక సంవత్సరం ఇచ్చి చూడు దేవా, ఈ ఇయర్ ఫ్రూట్స్ బేర్ చేస్తుందేమో. నేను కావాల్సిన ట్రై అంతా నేను ట్రై చేస్తాను. హోలీ స్పిరిట్ గాడ్ని నేను ఆమెకి ఇచ్చి వెళ్ళాను. ఆమె హోలీ స్పిరిట్ గాడ్ని యూజ్ చేసుకొని ఇప్పుడన్నా కనీసం నీ పని కోసం వాడబడుతుందేమో, ఇప్పుడన్నా నీ ఫ్రూట్స్ బేర్ చేస్తుందేమో అని దేవుడు జీసస్ తండ్రితోటి వ్యాజమాడుతున్నాడు మన గురించి. సో ఈ ఇయర్ కూడా మనము ఈ 2025 కూడా ఒకవేళ మనము 2024లోనే ఉన్నట్టు ఉంటే మనము దేనికి కూడా యూజ్ కాము. దేనికి యూజ్ అవుతాము? ఇన్ the end just మనం తీసుకెళ్ళి ఆ ఫైర్లో వేయబడడానికి మాత్రమే యూజ్ అవుతాం. సో హోలీ స్పిరిట్ గాడ్ నాకు ఈ వాక్యంతో చాలా గద్దించాడు ఈ ఇయర్. ఈ 2025లో నేను మనకి మనం వేసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటంటే, నేను బ్రతికున్న ఇన్ని ఇయర్స్లో నేను ఫ్రూట్ఫుల్గా ఉన్నానా? ఒకవేళ లేకపోతే ఇప్పటి వరకు లేనేమో, కానీ దేవా నువ్వు క్షమించే దేవుడవు కదా, నువ్వు క్షమించు, నువ్వు నన్ను క్షమించు, నేను అట్లీస్ట్ ఈ ఇయర్ నుంచి అన్నా ఫ్రూట్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తా దేవా. నువ్వు నాకు హోలీ స్పిరిట్ గాడ్ని ఇచ్చావు కదా, నేను అది యూటిలైజ్ చేసుకొని నేను ఫ్రూట్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తా దేవా అని చెప్పి మనము దేవుడి దగ్గరికి వెళ్ళి మనము రిపెంట్ అయ్యి మన లైఫ్ని మనం సరి చేసుకోవాలని చెప్పి దేవుడు నాకు ఈ వాక్యంతో గుర్తు చేశాడు. So I thank God for this time that నా ఫ్యామిలీలో కూర్చొని నేను ఈ వాక్యం చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశంకై నేను I'm grateful to God. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను తీసిన వాక్యం వేరు. I wanted to say లూకా 21 నుంచి, బట్ సడన్గా నేను ఇది స్టార్ట్ చేశాను నేను. సో మేబీ this year దేవుడు మనతోటి ఇది మాట్లాడాలనుకుంటున్నాడేమో that okay, 2024లో నువ్వు ఫ్రూట్ఫుల్గా ఉన్నావు, కానీ దీనికంటే ఎక్కువ నేను నీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఇంతకుముందు ఉన్న దానికంటే ఈ 2025లో నువ్వు ఎక్కువ ఫ్రూట్ఫుల్ ఉండు అని దేవుడు రిమైండ్ చేస్తున్నట్టున్నాడు. So we will have to rectify. నేను ఏ ఏరియాలో ఫ్రూట్ఫుల్ లేను దేవా, ఆ ఏరియాలో నువ్వు నీ కృపతోటి నీ పరిశుద్ధాత్మ గైడెన్స్ తోటి నువ్వు నేను ఫ్రూట్స్ బేర్ చేసేలాగా నన్ను తయారు చేయి, నన్ను చెక్కు ఆ విధంగా, నా చుట్టూ నువ్వు ఆ ఫర్టిలైజేషన్ చెయ్యి. ఆ తవ్వినప్పుడు కొన్ని రూట్స్ తెగిపోతాయేమో ఆ తవ్వుతున్న ప్రొసీజర్లో. ఆ లూకాలో చదువుకున్నాం కదా 8th వర్డ్స్లో, నేను ఆ చెట్టు చుట్టూ తవ్వుతాను అంటున్నాడు ఆయన, ఐ డిగ్ అంటున్నాడు ఆ సర్వెంట్. అంటే ఆ తవ్వుతున్న టైంలో కొన్ని రూట్స్ కట్ అయిపోతాయేమో, అన్వాంటెడ్ రూట్స్ కట్ అయిపోతాయేమో, ఎక్స్ట్రాగా పెరిగిన రూట్స్ కట్ అయిపోతాయేమో. అది పెయిన్ఫుల్గానే ఉంటుంది ఆ కట్ అయ్యే ప్రొసీజర్లో. ఆ ఫర్టిలైజేషన్ వేసేటప్పుడు ఆ ఫర్టిలైజేషన్ భూమిలోకి ఇంకేటప్పుడు కొంచెం అది పడక రూట్స్కి కూడా అన్కంఫర్టబుల్గా ఉంటుందేమో, కానీ ఆ అన్కంఫర్టబుల్నెస్లోనే, ఆ కట్ చేసే ప్రొసీజర్లోనే, దేవుడు మనల్ని చెక్కే ప్రొసీజర్లోనే మనము ఎదుగుతాము. సో if మనకి 2025లో దేవుడు మనకి ఇది రిమైండ్ చేస్తున్నాడంటే మనం ఆయన చెక్కేదానికి లోబడాలి. ఆయన డిగ్ చేసేటప్పుడు కట్ అయ్యే కొన్ని దానికి లోబడి ఆయన చెక్కే ప్రొసీజర్ని మనం యాక్సెప్ట్ చేయాలి అని దేవుడు నాకు ఇది రిమైండ్ చేశాడు.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు యేసయ్యా. తండ్రి, ఇదిగో ఈ రోజు మీరు ఇచ్చిన ప్రేరేపణ బట్టి నాయన ఈ విధంగా కూడి ప్రార్థించడం, కుటుంబ ప్రార్థన చేసుకోవడానికి కృప చూపినందుకై నీకు వందనాలయ్యా. అవును తండ్రి, పాటల ద్వారా మహిమ తెచ్చుకుని ఉన్నావు. మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు. దేవాని మాటలు ఎంతో శ్రేష్టమైనవి కనుక నా ప్రభువా అయ్యా, ఇదిగో తండ్రి లూకా సువార్త 13వ అధ్యాయంలో తండ్రి నాయన 6, 7, 8, 9 వచనాలు సెలవిచ్చిన రీతిగా నా ప్రభువా, అవునయ్యా, ఇదిగో తండ్రి నాయన అంజూరపు చెట్లు తండ్రి నాయన ఫలములు వెదక వచ్చినప్పుడు తండ్రి ఒక్క ఫలం కూడా కనిపించినప్పుడు నా దేవా అయ్యా ఇదిగో నువ్వు సెలవిస్తున్నావు ప్రభా, ఫలించని ప్రతి చెట్టు నరకబడును అంటున్నావు తండ్రి. మరి తోటమాలైతే బ్రతిమాలుకుంటున్నాడు దేవా. అవును తండ్రి యేసయ్యా, అట్టి విధంగా ఇంకను మేమున్నామేమో దేవా, నీకు వందనాలు తండ్రి. అయ్యా ఇదిగో మేము ఫలించే వారిగా ఉండాలని ప్రభా నాయన తోటమాలి బతిమాలినట్టుగా ప్రభా నీవు తండ్రి వద్ద మా కొరకు బ్రతిమాలుతున్నందుకై నీకు వందనాలు. మరలా మాకు చెక్కి తండ్రి నాయన సరిచేయబోతున్నందుకై నీకు వందనాలు. త్రవ్వి ఎరువు వేస్తున్నందుకై నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అవును తండ్రి, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా అధికంగా ఫలించుటకు తండ్రి, అధికంగా వృద్ధి చెందుటకు సహాయం చేయండి తండ్రి. ఆత్మ వరములతో ఫలములతో నింపమని ప్రార్థిస్తున్నాము దేవా. ఏ పని కొరకు మమ్మల్ని పుట్టించావు నాయన, ఆ పని చేయడానికి ప్రభా, ఆ పనిలో తండ్రి నాయన మేము ఎదిగి ఫలించుటకు కృప చూపించమని దేవా ఇచ్చి నీ గొప్ప సమయాన్ని బట్టి మరొక్కసారి వందనాలు చెల్లిస్తున్నాం. నీ బిడ్డను అభిషేకించి మీరు వాడుకున్నందుకే నీకు వందనాలు. ఇంకా బాహుబలంగా అయ్యా అనేక ప్రదేశాల్లో మీరు వాడుకోండి దేవా. అనేకులు ఎదుట ప్రభా నాయన మీరు నిలబెట్టి వాడుకొని దేవా అనేక యవన బిడ్డలను ప్రభా నీ వైపు నడిపించే ఒక వెపన్గా మీరు వాడుకోమని దేవా ఇదిగో నీ దాసుని బట్టి నన్ను బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావములు కేవలం మీకే సమర్పిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.